అందరికీ నమస్కారం. sowmithri telugu stories ఛానల్కు స్వాగతం. ప్రియమైన శత్రువు కథలోని ఈ భాగం నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ పార్ట్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ప్రియమైన శత్రువు 39వ భాగం. జరిగిన కథ. నేత్ర వాళ్ళమ్మ గురించిన నిజం తెలిస్తే ఏమైపోతుందో అని ఆలోచిస్తూ డ్రైవ్ చేసిన జైకి చిన్న యాక్సిడెంట్ అయ్యింది. ఇక మీదట జైని ఇంటికి తీసుకొని వచ్చారు. రాధ జై పరిస్థితి చూసి ఏడుస్తూ దగ్గరకు వచ్చింది. ఏంట్రా ఇది? చిన్న యాక్సిడెంటే అమ్మా, ఏడవకు. నువ్వలానే అంటావు, చూడు ఎన్ని దెబ్బలు తగిలాయో. డ్రైవర్ని తీసుకెళ్లమంటే వినవు. అత్తమ్మా ఏడవకండి, ఇప్పటికే నేను ఆయన్ని చాలా తిట్టాను. మీరు కూడా తిడితే ఇంటి నుండి పారిపోతారు. నేత్ర మాటలకి ఒక్కసారిగా నవ్వొచ్చింది రాధకి. మీరు రిలాక్స్ అవ్వండి అత్తమ్మా, ఆయన్ని నేను చూసుకుంటాలేండి. సరేనమ్మా, తీసుకొనేళ్ళు. జై చేయి పట్టుకొని గదిలోకి తీసుకొని వచ్చింది. మీరు రెస్ట్ తీసుకోండి, నేను వెళ్ళి జ్యూస్ తీసుకొనొస్తాను. నేత్ర ఆగు, ముందు నేను స్నానం చెయ్యాలి. చేతికి కట్టుంది కదా, ఎలా కుదురుతుంది? చాలా ఇరిటేటింగ్గా ఉంది నేత్ర, ఎలాగో చేస్తాలే అంటూ చేయి కదిపేసరికి పెయిన్ ఎక్కువై అమ్మా అని అరిచాడు. నేత్ర కంగారుగా దగ్గరికి వచ్చింది. ఏమైంది? నొప్పి. అందుకే చెప్పాను వద్దని. అబ్బా, ఇప్పుడు స్నానం చేయకపోతే నిద్ర పట్టేలా లేదు నేత్ర, ఇంకెలా రెస్ట్ తీసుకునేది? నేత్ర తన వైపు చూస్తూనే దగ్గరికి జరిగి షర్టు బటన్స్ తీస్తుంది. ఏం చేస్తున్నావు? స్నానం చెయ్యాలన్నారుగా. అయితే నేను చేయిస్తాలేండి. నిజంగా? నేత్ర తలెత్తి జై కళ్ళలోకి చూసింది. 1000 మెగావోల్టుల కాంతి కనిపిస్తుంది ఆ కళ్ళలో. నేత్ర నవ్వుకుంటూ నెమ్మదిగా షర్టు తీసి జైని వాష్రూంలోకి తీసుకుని వెళ్ళింది. ఇప్పుడు బుద్ధిగా పడుకోండి. నేత్ర బయటికి వెళ్ళబోతుంటే చెయ్యి పట్టుకొని ఆపాడు. ఇక్కడే ఉండొచ్చుగా, జ్యూస్ తీసుకొనొస్తానండి. అదేం వద్దు, నువ్వు నా పక్కనుండు చాలు. నేత్ర నవ్వుతూ జై పక్కనే కూర్చొని చేయి పట్టుకుంది. మీకు యాక్సిడెంట్ అయిందని తెలియగానే ఎంత భయం వేసిందో తెలుసా? ఇంకెప్పుడూ అలా అజాగ్రత్తగా ఉండొద్దు. లేదు, జాగ్రత్తగానే ఉంటాను. అయినా మీరెప్పుడూ సేఫ్గానే డ్రైవ్ చేస్తారు కదా, మరి ఇవాళేమయ్యింది? జైకి నేత్ర వాళ్ళ మావయ్య మాటలు గుర్తుకొచ్చాయి. ఆలోచిస్తూ ఉండిపోయాడు. నేత్ర తనని గమనించి ఏమైంది అని అడిగింది. జై ఆలోచన నుంచి తేరుకొని నేత్ర వైపు చూశాడు. ఏమైందండి? ఏం లేదు, మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా ప్రమాదం చెప్పిరాదుగా. నిజమేలేండి, అయినా అందరి కళ్ళు మీ మీదే, ఏ పాడు కళ్ళు పడ్డాయో ఏమో. ఉండండి, దిష్టి తీస్తాను. నేత్ర కిచెన్లోకి వచ్చి ఎండుమిరపకాయలు ఉప్పు కలిపి జైకి దిష్టి తీసి దూరంగా పడేయమని సర్వెంట్తో చెప్పి పంపిస్తుంది. జై తనలో తానే నవ్వుకుంటాడు. ఎందుకు నవ్వుతున్నారు? ఏం లేదు, నువ్వలా చేస్తుంటే మా నాయనమ్మ గుర్తొచ్చింది. తను కూడా అంతే, నాకు చిన్న దెబ్బ తగిలినా దిష్టి తీసే వరకు వదిలిపెట్టేదే కాదు. అవునా? సరే, కాసేపైతే నేను మీ నాయనమ్మనే అనుకోండి. అలాగే అయితే. ఏరా, చెయ్యలా ఉంది? ఏ రానా? ఏయ్, మొగుణ్ణి పట్టుకొని. అబ్బా కాదండి, మీ నాయనమ్మ క్యారెక్టర్ అని చెప్పానుగా. ఏం మీ నాయనమ్మ మిమ్మల్ని ఏరా అని పిలవలేదా? ఎందుకు పిలవలేదు? నాది మా తాతయ్య పేరే కదా. తాతయ్య మీద కోపం వచ్చినప్పుడల్లా నన్ను అడ్డు పెట్టుకొని బాగా తిట్టేది. దెబ్బకి తాతయ్య దారిలోకి వచ్చేవాడు. ఓ, బామ్మగారు సూపర్ అన్నమాట. అమ్మ బిజినెస్ చూసుకునేది కదా, ఇక ఇంట్లో పనులన్నీ నాయనమ్మే చక్కపెట్టేది. పెళ్ళయి అన్నేళ్లైనా నాయనమ్మ తాతయ్య ఎంత అన్యోన్యంగా ఉండేవారో తెలుసా? తాతయ్య ఆ వయసులో కూడా నాయనమ్మతో సరసాలాడేవాడు. అంటే మీకు మీ తాతయ్య పోలికలే వచ్చాయన్నమాట. అందరూ అదే అనేవారు. అవును, నీకెందుకు అలా అనిపించింది? ఆ పెళ్లి కాకుండానే నాతో సరసాలు మొదలుపెట్టారు కదా. నిన్ను. జై సుతిమెత్తగా నేత్ర తల మీద మొట్టాడు. నేత్ర నిమురుకుంటూ నవ్వుతూ జై వైపు చూసింది. అప్పుడే రాధ జ్యూస్ తీసుకొని అక్కడికి వచ్చింది. ఇద్దర్నీ అలా చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది తనకి. డోర్ దగ్గరే నిలబడి అలాగే చూస్తూ ఉండిపోయింది. అత్తమ్మా, అక్కడే ఆగిపోయారేం, రండి, జ్యూస్ తీసుకొచ్చాను నేత్ర. అయ్యో, నేను చేసేదాన్ని కదా అత్తమ్మా, ఈయన నన్ను కదలనివ్వలేదు, ఇటివ్వండి. నేత్ర, భోజనం ఇక్కడికే పంపిస్తాను, తినిపించి మెడిసిన్ కరెక్ట్గా వెయ్యమ్మా. అలాగే అత్తమ్మా. రాధ నవ్వుతూ బయటికి వెళ్ళిపోయింది. నేత్ర వెనక్కి వచ్చి జై పక్కనే కూర్చుంది. ఇప్పుడు చెప్పండి, ఏం చెప్పాలి? అదే మీ తాతయ్య గురించి చెప్తున్నారు కదా. హో, చెప్పడం కంటే చూపిస్తేనే బాగుంటుందేమో. అబ్బా ఆశ, డాక్టర్ చెప్పారు కదా 1 వీక్ రెస్ట్ తీసుకోవాలని. బుద్ధిగా దుప్పటి కప్పుకొని పడుకోండి. 1 వీకా? నా వల్ల కాదు, ఆఫీస్లో చాలా వర్క్ ఉంది. అదంతా అజయ్ అన్నయ్య చూసుకుంటారు, మీరు భయపడాల్సిన అవసరమే లేదు. అయితే నువ్వు కూడా ఆఫీస్కి వెళ్ళొద్దు. నే వెళ్తే మిమ్మల్ని ఎవరు చూసుకుంటారు? నేను వెళ్ళనులేండి. అలా అయితే ఓకే. సరే, కాసేపు రెస్ట్ తీసుకోండి, ఇప్పుడే వస్తాను. ఎక్కడికి? ఎక్కడికి వెళ్ళిపోవడం లేదు, మీరు పడుకోండి. దుప్పటి కప్పి కిందకు వచ్చింది. కిందకు వచ్చేసరికి రాధ ఒంటరిగా కూర్చొని కనిపించింది. దగ్గరకు వచ్చి పక్కనే కూర్చుంది నేత్ర. ఏంటత్తమ్మా ఒంటరిగా కూర్చున్నారు? ఒంటరితనం ఎప్పటినుంచో అలవాటు అయిపోయింది నేత్ర. ఒంటరిగానే బిజినెస్ చూసుకున్నాను, ఒంటరిగానే అన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. అత్తమ్మా ఏమైంది కొత్తగా మాట్లాడుతున్నారు? మీ మావయ్య గారు ఫోన్ చేశారు నేత్ర, జైకి యాక్సిడెంట్ అయిందని తెలిసిందట. రేపు వాణ్ణి చూడ్డానికి ఇంటికి వస్తానంటున్నారు. ఆయన రావడం మీకు ఇష్టం లేదా అత్తమ్మా? జైకి ఇష్టం ఉండదు. ఆయన వచ్చినప్పుడల్లా చాలా డిస్టర్బ్ అవుతాడు నేత్ర, నా మీద కూడా అరుస్తాడు. అందుకే వద్దన్నాను. దానికైనా నువ్వే వాణ్ణి నాకు దూరం చేస్తున్నావని తిడుతున్నారు. నేనేం చెయ్యాలి నేత్ర? ఇటు వీడికి నచ్చ చెప్పలేను, అటు ఆయనకీ చెప్పలేను. అయ్యో అత్తమ్మ, అలా బాధపడకండి. సరే రేపు రానివ్వండి, చూద్దాం ఏం జరుగుతుందో. వద్దు నేత్ర, జై పరిస్థితి బాలేదు. ఇలాంటి టైంలో లేనిపోని గొడవలెందుకు? గొడవ కాదులే అత్తమ్మ, మావయ్య గారు ఏం కోల్పోయారో ఆయనకీ తెలియాలిగా, రానివ్వండి. అంతే అంటావా?
అంతే. సరే, నువ్వివన్నీ ఆలోచించి మనసు పాడు చేసుకోకు. జై దగ్గరకు వెళ్ళు. ఆయన నిద్రపోతున్నారులే అత్తమ్మ, సరదాగా కాసేపు కబుర్లు చెప్పండి. కబుర్లా? ఏం చెప్పాలి? మీ అబ్బాయికేం చెప్తారో అవే చెప్పండి. రాధ నవ్వుతూ నేత్రవైపు చూసింది. మా కబుర్లేముంటాయి కానీ నువ్వే చెప్పు ఏమైనా. నేనా? సరే, ఒక విషయం చెప్పండి, మీరెవరినైనా లవ్ చేశారా? హా, నన్ను అడగాల్సిన ప్రశ్నేనా నేత్ర ఇది? ప్రతి వాళ్ళ లైఫ్లో ఒక లవ్ స్టోరీ ఉంటుందని మీ అబ్బాయే చెప్పారు, అందుకే అడిగాను. చెప్పండి అత్తమ్మా, ప్లీజ్ ప్లీజ్. నాకేం లేవులే కానీ నీకేమైనా ఉంటే చెప్పు. నా బొంద నాకేమున్నాయి? మీ అబ్బాయి నా లైఫ్లోకి వచ్చాకే. చెప్పడం ఆపి రాధవైపు చూసింది. తను నవ్వుతూ చూసేసరికి సిగ్గుపడుతూ తలదించుకుంది. ఆ చెప్పు, వాడొచ్చాక? పోండత్తమ్మా, మీకన్నీ తెలిసి కూడా అడుగుతారు. ఆయన మీకన్నీ చెప్తారు కదా. చెప్పాడు. నువ్వు ఆఫీస్లో జాయిన్ అవ్వడం దగ్గర నుండి పెళ్ళయ్యాక ఇంటి నుండి పారిపోవడం వరకు అన్నీ చెప్పాడు. నేత్ర నవ్వుకుంటుంది. నేత్ర, ఇప్పుడు నీ డౌట్స్ అన్నీ క్లారిఫై అయ్యాయి కదా, ఇకనైనా వాడితో హ్యాపీగా ఉండు. మీరిద్దరూ త్వరగా ఒకటైతే నాకన్నా ఎక్కువగా ఎవరూ సంతోషించరు. ఇప్పుడు కూడా మీరు సంతోషంగానే ఉండొచ్చత్తమ్మా, ఎందుకంటే మేము ఒకటయ్యాం. నేత్ర, నువ్వు చెప్పేది నిజమేనా? రాధ సంతోషంగా నేత్ర తలపట్టుకుని నుదుటి మీద ముద్దు పెట్టుకుంది. నా తల్లే, ఎంత చక్కటి వార్త చెప్పావు. చూడు, మీ ఇద్దరికీ అడ్డు అని పిల్లల కండం వాయిదా వెయ్యొద్దు. మీరు పిల్లల్ని కని నాకిచ్చేస్తే హ్యాపీగా వాళ్లతో ఆడుకుంటాను. అప్పుడైనా ఈ ఒంటరితనం తప్పుతుంది నాకు. రాధ గలగలా మాట్లాడుతున్నా తన మాటల్లోని భావం, మనసులోని బాధ నేత్రకి అర్థమవుతూనే ఉంది. అత్తమ్మా, ఇప్పుడు మీరు లోన్లీగా ఫీల్ అవుతున్నారా? చచా, నా ఉద్దేశం అంటే ఇన్నాళ్ళు బిజినెస్ పనుల్లో బిజీగా ఉన్నాను, ఇప్పుడు ఖాళీగా ఉండేసరికి ఏం తోచడం లేదు. అబద్ధం చెప్పకండి అత్తమ్మా, పెళ్లికి ముందు వరకు నేను కూడా ఈ బాధ అనుభవించిన దాన్నే. మీ మనసులోని ఆ లోన్లీనెస్ నాకు అర్థమవుతుంది. రాధ మౌనంగా ఉండిపోయింది. డివోర్స్ తర్వాత మీరెందుకు మళ్ళీ పెళ్లి చేసుకోలేదత్తమ్మా? చేసుకోనేం చెయ్యాలి నేత్ర? ఒక 2 సంవత్సరాల తర్వాత వాడికి కూడా బోర్ కొట్టి వదిలేసేవాడు. ప్రేమ లేని చోట పెళ్లి బంధం ఎన్నాళ్ళో నిలబడదు నేత్ర. ఆయనకి ఇష్టం లేకుండానే నాతో పెళ్లి జరిపించారు. నామమాత్రానికి నాతో కాపురం చేశారే కాని ఏ రోజూ ప్రేమగా మాట్లాడింది లేదు. నాతో టైం స్పెండ్ చేసింది లేదు. పెళ్ళైన 3 నెలల్లోనే జై కడుపులో పడ్డాడు. డాక్టర్ నాకు బెడ్ రెస్ట్ అవసరమని, డెలివరీ అయ్యే వరకు భర్తకి దూరంగా ఉండాలని చెప్పారు. ఇక అంతే, ఆయన నా వైపు చూడ్డం కూడా మానేశారు. ఏ అర్ధరాత్రికో ఇంటికి వచ్చేవారు. సపరేట్ రూంలో పడుకునేవారు. డాక్టర్ దూరంగా ఉండమన్నారు కదా, అందుకే అలా ఉంటున్నారని అనుకున్నాం. కానీ జై పుట్టిన తర్వాత కూడా ఆయన నా దగ్గరికి రాలేదు. అప్పుడే తెలిసింది ఆయన నన్ను పూర్తిగా వదిలించుకోవాలనుకుంటున్నారు అని. రాధ కళ్లల్లో నీళ్లు చూసి నేత్ర తన చేయి పట్టుకుంది. అత్తమ్మా, I'm okay నేత్ర, భోజనం టైం అవుతుంది, నువ్వు జైకి భోజనం తీసుకెళ్ళమ్మా. అలాగే అత్తమ్మా. నేత్ర పైకి లేచి కిచెన్లోకి వెళ్ళింది. అత్తమ్మ పైకి నార్మల్గా ఉన్నా మనసులో చాలా బాధుంది. పెళ్ళయిందన్న మాటే కానీ ఆవిడ ఎలాంటి సంతోషాన్ని చూడలేదు. ఆ ధీరజ్ గారు ఎందుకు ఇలా చేశారు? ఆయన వేరే పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉన్నారు. కానీ అత్తమ్మ ఇలా ఒంటరిగా మిగిలిపోయారు. ఆలోచిస్తూనే భోజనం తీసుకొని జై దగ్గరకు వచ్చింది. తను నిద్రపోతూ కనిపించడంతో భోజనం పక్కన పెట్టి ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చొని తల వెనక్కి వాల్చి కళ్ళు మూసుకుంది. ప్రియమైన శత్రువు 39వ భాగం సమాప్తం.